మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ కోటరీకి అరెస్టుల భయం పట్టుకుంది. ఇప్పటికే అరెస్టు నుంచి రక్షణకు హైకోర్టును ఆశ్రయించారు. మద్యం కుంభకోణం కేసులో నాటి సీఎంఓ కార్యదర్శి ఐఏఎస్ అధికారి Dhanunjaya Reddy, OSD Krishnamohan, Bharathi cements director Govindappa బాలాజీలు హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన కోర్టు బెయిల్ను నిరాకరించింది. అలాగే అరెస్టు నుంచి రక్షణ కల్పించలేమని తేల్చి చెప్పింది. దీంతో వీరి అరెస్టులకు మార్గం సుగమమైంది. ఇప్పటికే జగన్ను నమ్ముకున్న ఐపీఎస్లు కటకటాల పాలవుతున్నారు. తాజాగా జాబితాలో మరో ఐఏఎస్ అధికారి చేరారు. అయితే ఈ ముగ్గురు నోరు విప్పితే జగన్కు కష్టమే అన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ మద్యం కుంభకోణం కేసులో ముడుపులు వీరి ద్వారానే బిగ్ బాస్కు చేరినట్టు సాక్ష్యాధారాలు ఉన్నట్టు సమాచారం. దీంతో వీరి అరెస్ట్కు సిట్ రంగం సిద్ధం చేసింది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టిస్తున్నటువంటి మద్యం కుంభకోణం కేసులో ముగ్గురు ఐఏఎస్లు కూడా ఉన్నట్టుగానైతే తెలుస్తుంది. దీనికి సంబంధించి జగన్కు సంబంధించి కీలక ఆధారాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో హైకోర్టు వీరికి ముందస్తు బెయిల్ నిరాకరించినట్టుగా తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
సంపత్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే liquor scam చుట్టూ కూడా పరిభ్రమిస్తున్నాయని చెప్పచ్చు. ఏదో ఒక రకంగా ఐఏఎస్ అధికారులు అరెస్ట్ అయ్యారు. మరో నటి జైత్వాని కేసులో ఐపీఎస్ అధికారులు ఇప్పటికే అరెస్ట్ కాబడ్డారు. ఇక liquor scam కేసు సంబంధించి ఐఏఎస్ ఆఫీసర్ల అరెస్టు కూడా రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. అయితే ఈ ఐఏఎస్ల అరెస్టు తర్వాత మరికొందరు ముఖ్య నేతల అరెస్టులు కూడా ఉండబోతున్నాయా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అందులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టే ఈ liquor scam పరిభ్రమిస్తుందనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఏపీ రాజకీయాల్లో ఎవరిని అడిగినా సరే జగన్ అరెస్టుకు సంబంధించి దీని చుట్టే కూడా ఇదంతా కొనసాగుతుంది అని చెప్పేసి కూడా చెప్పకనే చెబుతున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ap liquor scam కేసుకు సంబంధించి ఇప్పటికే కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఆ కేసులో సంబంధం ఉన్న మిథున్ రెడ్డిని విచారించడం జరిగింది. అదేవిధంగా సాక్షిగా విజయసాయి రెడ్డిని కూడా పిలిపించి మాట్లాడడం విచారించడం జరిగింది. సో మొత్తానికి చూసుకుంటే కనుక ఈ కేసుకు సంబంధించి ఇక ఐఏఎస్ ఆఫీసర్ల అరెస్టు తప్పదేమో అనిపిస్తుంది. తద్వారా జగన్ ప్రభుత్వ హయాంలో జగన్కి సన్నిహితంగా ఉన్న జగన్ కోటరీ అని చెప్పేసి ఏవైతే పిలుస్తున్నారో వాళ్ళందరూ కూడా అరెస్టు ఇక ముందు ఉండబోతుందేమో అనేది మాత్రం ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదైతే అప్పటి అధికారి ఎవరైతే ఉన్నారో ముఖ్య కార్యదర్శి జగన్మోహన్ రెడ్డి సీఎంఓ ఆఫీసులో ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ధనుంజయ రెడ్డి కావచ్చు, ఓఎస్డి కృష్ణమోహన్ కావచ్చు, అదేవిధంగా భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీలు కావచ్చు, వీళ్ళంతా కూడా అరెస్టు తప్పదేమో అనే భయంతోనే వాళ్ళు కోర్టును ఆశ్రయించడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం. కానీ కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది, వీరి పిటిషన్ తోసిపిచ్చింది. అరెస్టులు ఆపలేమని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే కనుక ఖచ్చితంగా వీళ్ళ అరెస్ట్ ఉండబోతుంది అనేది మాత్రము తెలుస్తుంది. అయితే అది ఎప్పుడు ఎలా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. లిక్కర్ స్కామ్ మీద పెట్టిన ఏదైతే సిట్ ఉందో, సిట్ వీళ్ళకి ముందస్తు నోటీసులు ఇస్తుందా లేకపోతే నేరుగా పిలిపించి తర్వాత అరెస్టు చేస్తుందేమో చూడాల్సి ఉంటుంది. మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఇప్పటివరకు కూడా ఐపీఎస్ల అరెస్టు జరిగింది. నటి జైత్వాని కేసుకు సంబంధించి ముగ్గురు ఐపీఎస్లను అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి కూడా ఐఏఎస్ల ఆఫీసర్ అరెస్టులు ఉండబోతున్నాయి. అంటే ఇలా చేసుకుంటూ పోతే కనుక ఏ ప్రభుత్వం దగ్గరన్నా ఐఏఎస్లుగా పనిచేయాలంటే మాత్రం అధికారులు భయపడతారు. ఎందుకంటే ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, వాళ్ళంతా కూడా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. సో ఆ ఆదేశాలకు అనుగుణంగా పనిచేశారు, అందులో తప్ప రైట్ అనేది తర్వాత విషయం. సో ఇలా అరెస్ట్ చేసుకుంటూ పోతే కనుక ఐఏఎస్లు ఐపీఎస్లు నెక్స్ట్ వచ్చేవాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పనిచేయడానికి భయపడే ప్రమాదం కూడా ఉంది. మనం చూసాం గతంలో ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదైతే అక్రమాస్తుల కేసులో కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆనాడు వైఎస్ఆర్ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే హెల్ప్ చేశారో క్విట్ ప్రోగో జరిగింది, ఈ క్విట్ ప్రోగోకు ఈ ఐఏఎస్ల కారణం అని చెప్పేసి కొందరు ఐఏఎస్ ఆఫీసర్లను కూడా అరెస్టు చేయబడ్డారు. సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఐఏఎస్లు ఎవరు హెల్ప్ చేసినా అరెస్టు చేస్తారా అనే ఒక అది కూడా ఐఏఎస్ అధికారులు ఒక చర్చ జరుగుతుంది. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి కోటరీ గతంలో అధికారంలో ఉండగా కోటరీలో ఉన్న ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లకైతే అరెస్టు తప్పదేమో అనేది మాత్రం ఇక్కడ మనకు తెలుస్తుంది. Sampath.
Okay, thank you Srinivas.